మహావిష్ణు అవతారాలు పది అవతారాలు. పది అవతారాల్లో మొదటి అవతారం మత్స్య అవతారం. సో మత్స్య అవతారం ఎందుకు అవతరించారో ఈ వీడియో తెలుసుకుందాం. సృష్టికి సంబంధించిన జ్ఞానాన్ని కలిగి ఉన్న వేదాలని హయగ్రీవుడు అని చెప్పి ఒక రాక్షసుడు వాటిని దొంగిలించి సముద్ర గర్భంలో దాహేస్తాడు. అలా దాయడం వల్ల, వేదాలు లేకపోవడం వల్ల ధర్మం నశించి సృష్టి అంతా అంధకారంలోకి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయినప్పుడు అదే సమయంలో ఒక భయంకర ప్రళయం సృష్టిని అంతా జలమయం చేయడానికి వస్తుంది అనమాట. ఈ విషయం తెలుసుకున్న బ్రహ్మ మహావిష్ణుని చెప్తారు, ఇలా వేదాలు దొంగిలించారు, ఇలా ప్రళయం వల్ల మునిగిపోతుందని. అప్పుడు మహావిష్ణు చేప రూపం కింద అవతరిస్తారనమాట. ఎందుకంటే పూర్వం సత్యవ్రతుడైన ధర్మబద్ధుడైన రాజు ఉండేవాడు. ఆయన రోజు నది దగ్గరికి వచ్చి జలతర్పణం చేస్తారు. జలతర్పణం అంటే నీళ్లు వదులుతారు. అలా వదిలినప్పుడు ఆయన దోసుల్లోకి ఒక చేప వస్తుంది. ఆ చేప సత్యవ్రతం చూసి, రాజా నన్ను పెద్ద చేపల నుంచి రక్షించండి, లేదా పెద్ద చేప నన్ను తినేస్తాయని చెప్తారు. అలా మాట్లాడడం విని సత్యవ్రతుడు కరిగి ఆ చేపను తీసుకొచ్చి ఒక చిన్న కుండలోని ఆ చేపను పెడతాడనమాట. ఆ చేప ఏమవుద్దంటే రాత్రి రాత్రి పెద్ద చేప అయిపోద్ది. మళ్ళీ అక్కడి నుంచి ఇంకో పాత్రలో పెడతాడు, అయినా పెద్ద అయిపోద్ది. అక్కడ నుంచి చెరువులో వేస్తారనమాట. చెరువు కన్నా పెద్ద అయిపోద్ది. అక్కడ నుంచి నదిలోకి, నది నుంచి సముద్రంలోకి తీసుకెళ్తాడు. సముద్రంలో వేసిన తర్వాత సముద్రం కన్నా పెద్ద చేప అయిపోద్ది అనమాట. అప్పుడు సత్యవ్రతుడు గ్రహించి ఏమంటాడంటే, స్వామి మీరు సాక్షాత్ మహావిష్ణువు నాకు తెలుసు, మీరు నన్ను కలవడం కారణం ఏంటో తెలుసుకోవచ్చా అని అడుగుతారు. అప్పుడు ఆ చేప ఉన్న మహావిష్ణు ఏం చెప్తారంటే, ఓ సత్యవ్రత, ఈ రోజు నుంచి ఏడవ రోజు మహాప్రళయం ముంచుకొస్తుంది. ఆ ప్రళయం వచ్చి ఈ సృష్టిని అంతా జలమయం చేస్తుంది. మీరు నువ్వు మళ్ళీ సృష్టిని ప్రారంభించాలి, అందుకు నిన్ను నేను ఎంచుకున్నాను. నువ్వు ఒక పెద్ద వాడ తయారు చేసుకుని దాంట్లో ఏడుగురు మునుల్ని, అన్ని వృక్షాల యొక్క బీజాలని, బీజాలంటే విత్తనాలు, అన్ని జంతువుల యొక్క జంటల్ని ఇవన్నీ తీసుకుని నువ్వు వాడతో ఉండాలని చెప్తారు. చెప్తే ఆ వాడ తీసుకుని ఇవన్నీ పెట్టుకుని సత్యవ్రతుడు రెడీగా ఉంటాడనమాట. అప్పుడు ప్రళయం వస్తుంది. ప్రళయానికి ఆ వాడలో కొట్టుకుపోతుంటుంది అనమాట. అప్పుడు మహావిష్ణు చేప రూపంలో ఉన్నాడు కదా, చేప రూపంతో వచ్చి ఆ మహావిష్ణు చేపకి కొమ్ము ఉంటుంది అనమాట. ఆ కొమ్ముకి ఈ ఓడకి తాడు కట్టి దాన్ని ఆపాలి. తాడు కట్టాలంటే అంత పెద్ద తాడు ఎక్కడ దొరుకుతుంది? అంతే శ్వేతనాగుని వాడుకుంటారు. శ్వేతనాగుని వాడుకుని కొమ్ము కట్టుకుని ఆ ఓడకి కడతారనమాట. కట్టి ఆ ప్రళయం వచ్చినప్పుడు కాపాడతారు. అదే సమయంలో హయగ్రీవుడు సముద్రంలో దాచిన వేదాలు ఉన్నాయి కదా, ఆ వేదాల కోసం కూడా కిందకి వెళ్ళి ఆ హయగ్రీవుని చంపేసి ఆ వేదాన్ని తీసుకుని బ్రహ్మకి ఇస్తారన్నమాట మహావిష్ణు. ప్రళయం అనేది ఆగిపోతుంది. ఆగిపోయిన తర్వాత సత్యవ్రతుడికి మహావిష్ణు చెప్తారన్నమాట. ఏమనంటే, ఇప్పటి నుంచి సృష్టి నువ్వే ప్రారంభించాలని చెప్పి అక్కడ నుంచి మహావిష్ణు వెళ్ళిపోతారు. అయితే కొన్ని పురాణాల్లో ఈ సత్యవ్రతుడే మానవ యొక్క సృష్టిని ప్రారంభించారని చెప్పి కొంతమంది చెప్తారు. ఇందుకు మహావిష్ణు ఒకటో అవతారం మత్స్య అవతారం ఎత్తారనమాట. సో నెక్స్ట్ వీడియోలో మహావిష్ణు రెండో అవతారం ఎందుకు అవతరించారో తెలుసుకుందాం. ఈ వీడియో కానీ మీకు నచ్చిందైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఫ్యాక్ట్ వీడియో కన్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.